Mad square movie ఎలా ఉంది?
క్రేజీ ఉందన్న, చాలా బాగుంది.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ అయితే క్రేజీ ఉన్నది. ఆ, అంటే పాటలు కూడా చాలా బాగున్నాయి, ఎంజాయ్ చేయొచ్చు. యూత్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు.
రీసెంట్ లో కామెడీ మూవీ ఇదే ఇదే చెప్పొచ్చు.
అన్న లడ్డు క్యారెక్టర్
అందరిది ఈక్వల్ ఉందన్న, అందరిది మంచిగా ఉంది.
కామెడియన్ లడ్డు చాలా బాగా చేస్తారు.
ఓకే, వన్ బెటర్ టూ
రెండు బాగున్నాయి.
క్యూబ్ కూడా వస్తుంది అన్న, క్యూబ్ బెటర్ ఏమో.
అందరు బాగా చేశారు.
లడ్డు లడ్డు క్యారెక్టర్ ఎలా ఉందా?
లేచిపోయింది అమ్మాయి.
అవునా?
అవ్వలే అసలు.
mad square movie ఎలా ఉంది?
బాగుంది.
సో ముగ్గురు క్యారెక్టర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళలో ఏది బాగా మీకు ఇంపాక్ట్?
ముగ్గురు బాగానే చేస్తారు.
లడ్డు క్యారెక్టర్ ఎలా ఉందన్న?
Laddu funny character, బాగుంది.
full fun
సో mad square బాగుందా, మ్యాడే బాగుందా?
ఆబ్వియస్లీ సీక్వెల్ కొంచెం అటు ఇటు ఉంటది కదా, బట్ కంపారిటివ్లీ హైప్స్ బాగానే ఉన్నాయి.
సో మ్యాడ్ వన్ లో సాంగ్స్ బాగున్నాయి, మరి ఇందులో బాగున్నాయి అంటారా?
సాంగ్స్ ఇందులో ఏం లేవు, అంత లేదు. అంటే like last last movie last song ఒక్కటి ఉన్నట్టుంది, అది బాగుంది. స్వాతి
ఓవరాల్ మూవీ రేటింగ్ ఎంత?
ఫోర్.
mad mad one కి mad two కి యాక్టింగ్ ఎట్లా అనిపించింది? డిఫరెంట్ ఏమైనా?
చాలా ఆ, చాలా డిఫరెంట్ ఉంది అప్పటికి. అంటే ఏం చేంజ్ కాలేదు యాక్టింగ్ లో మాత్రం. ఇంకా ఏమంటారంటే
మ్యాడ్ వన్ బాగుందా, mad square బాగుందా?
రెండు బాగున్నాయి. మ్యాడ్ వన్ బాగుంది, మ్యాడ్ టూ బాగుంది.
సో దీంట్లో బాయ్ అని క్యారెక్టర్ ఉంది కదా, బాయ్ ఎవరు?
అది మీరు మూవీ చూస్తే అర్థం అవుతుంది.
ల- లడ్డు క్యారెక్టర్ ఎలా ఉందండి?
లడ్డు క్యారెక్టర్ బాగుంది. లడ్డు క్యారెక్టర్ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అది మీరు మూవీ చూడాలి.
ఫుల్ నవ్వుకుంటారా సినిమాలో? ఫుల్
ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. ఫ్యామిలీ కాదు, ఫ్రెండ్స్ అందరూ.
ఎన్నిసార్లు అయినా చూడొచ్చంటారా?
చాలా మంది అనుకుంటారు అంటే ఫ్రెండ్స్ మూవీ అనుకుంటారు, కానీ ఫ్రెండ్స్ కాదు, ఫ్యామిలీ కూడా ఎంజాయ్ చేస్తారు.
ఓకే.
నీట్ ఉంది.
కామెడీ టైమింగ్ ఎట్లా ఉంది?
కామెడీ టైమింగ్ బాగుంది. సంగీత్ శోభన్ అయితే బాగుంది, చాలా బాగుంది కామెడీ టైమింగ్.
ముగ్గురులో ఎవరు బాగా బెస్ట్ యాక్ట్ చేశారు?
సంగీత్ శోభన్, లడ్డు అండ్ సంగీత్ శోభన్.
రేటింగ్ ఎంత?
ఫైవ్ కి ఫైవ్ ఇస్తాం.
అందరిది బాగుంది.
బాగా నచ్చిన scenes
Last scene,
climax
climax scene, C B I ఆఫీసర్ది, అది కొంచెం ట్విస్ట్ ఉంది, అది బాగుంది.
గోవా ట్రిప్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అది కూడా కొంచెం కొంచెం సస్పెన్స్ ఉంది, కానీ లాస్ట్ లో మాత్రం చాలా బాగుంది. Thank you.
Mad one కి mad two కి డిఫరెంట్
Mad one కి మ్యాడ్ టూ కి అంటే కొంచెం అయితే డిఫరెన్స్ ఉంది, చూస్తేనే అర్థమవుతుంది.
ఏది బాగుంది?
నేనైతే ఇప్పుడు మ్యాడ్ మ్యాక్స్ త్రీ కోసం అయితే వెయిటింగ్.
అందరూ మ్యాడ్ ముగ్గురు చాలా బా- అందరూ బాగా చేశారు. ఒకరిదని ఏం చెప్పలేము, ఎవరి వైజ్ వాళ్ళు కామెడీగా బాగా జనరేట్ చేశారు అనుకోవచ్చు.
సీన్స్ ఎలా ఉంది?
లడ్డు సీన్స్ అంటే ఆ, ఎప్పట్లానే ఎక్కువ ఈ ఈ సినిమా ఈ దాంట్లో ఎక్కువ హైలైట్ అయ్యాడు అనిపించింది లడ్డు.
స్క్వేర్ బాగుందా, మ్యాడ్ బాగుందా?
మ్యాడ్.
అందరి క్యారెక్టరైజేషన్ బాగుంది, ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్, చాలా బాగుంది మూవీ. ప్లీజ్ అందరూ వెళ్ళి చూడండి with your family please. Laddu character చాలా బాగుంది, మస్ట్ వాచ్ మూవీ.
పెళ్ళయిందా అండి?
చూడండి, మీరు మూవీకి వెళ్ళి చూడండి ప్లీజ్ అందరూ. అన్- సునీల్ గారిది కూడా బాగుందండి. అందరు సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి.
ఎవరు బాగా చేస్తారండి పర్ఫార్మెన్స్?
అశోక్ క్యారెక్టర్ చాలా నచ్చింది మాకు ఈసారి. లైక్
బామ్మర్ది ఎలా చేశారు?
అది అశోక్ క్యారెక్టర్ చాలా మంచిగా అనిపించింది ఈసారి.
ఫస్ట్ ఫస్ట్ దాంతో పోతే ఇది ఎట్లుంది మేడం?
ఫస్ట్ దాంతో కంపేర్ చేస్తే ఇది ఇంకా కొంచెం ఎంటర్టైనింగ్ ఎక్కువనే ఉంది.
అనే కొంచెం పైకి వెళ్ళాలి.
మ్యాథ్స్ గారు చాలా బాగుందండి మూవీ, చాలా బాగుంది. ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్ నాకు బాగా ఎంజాయ్ చేశాను.
ఆ.
ఆ, ఆ, చాలా బాగా ఎంజాయ్ చేశాను సెకండ్ పార్ట్. క్లైమాక్స్ లోనే అనుదీప్ వస్తాడు, ఒక క్లైమాక్స్ పార్ట్ లో ఉంటది, ఆ పార్ట్ చాలా బాగుంది. లడ్డు క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశాడు ఆ అబ్బాయి. ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్ లో బాగా ఎక్స్టెండెడ్ రోల్ ఉంది అతను.
సో ముగ్గురులో ఎవరి యాక్టింగ్ బాగా అనిపించింది?
ఆ, మొ- మొత్తం అది హీరోయిటిక్ అలాగే ఏం లేదండి, అందరిది క్యారెక్టర్ చాలా బాగుంది. ఆ లడ్డు క్యారెక్టర్, మళ్ళీ ఆ ఇంకో ఫ్రెండ్ ఉంటాడు కదా, ఫోర్త్ ఫ్రెండ్ ఒక ఫస్ట్ పార్ట్ లో ఉంటాడు, అతనిది కూడా చాలా బాగుంది.
అవును.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయండి, టూ సాంగ్స్ బాగున్నాయి.
స్వాతి రెడ్డి
స్వాతి రెడ్డి సాంగ్ ఒకటి బాగుంది, ఫస్ట్ సాంగ్ ఒకటి బాగుంది.
ఎంటర్టైన్మెంట్ విషయంలో ఫస్ట్ పార్ట్ బాగుందా, ఇది బాగుందా?
నాకు ఇది నచ్చిందండి పర్సనల్ గా చెప్పాలంటే ఇది సెకండ్ పార్ట్ నచ్చింది.
వన్ టైం వాచబుల్ అన్న మళ్ళీ
ఆ, పర్వాలేదండి, చూడొచ్చు.
చూడొచ్చు.
టూ టూ టైమ్స్ ఆ బాగుందండి.
సో సునీల్ గారి కామెడీ టైమింగ్స్ ఎలా ఉంది?
సునీల్ గారి క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు. యాక్చువల్లీ నేను సునీల్ గారు చేరేమో అనుకున్నాను, ప- అంటే ఫస్ట్ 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 పార్ట్ లో ఉన్నాడు, సెకండ్ ఇంటర్వెల్ టైంలో వస్తాడు ఆయన. చాలా బాగుంది ఆయనది.
సో
శుభలేఖ సుధాకర్ గారు కూడా మంచి క్యారెక్టర్ పడింది, ఆయన చాలా బాగా చేశారు శుభలేఖ సుధాకర్ గారు.
అనుదీప్ గారి.